విశాఖలోని అదాని గంగవరం పోర్టు దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. జీతాలు పెంచాలని కాంట్రాక్టు కార్మికులు ఆందోళనకు దిగారు. దీంతో అక్కడ భారీగా పోలీసులు మోహరించారు. పోర్టు యాజమాన్యం తీరుపై కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గంగవరం పోర్టు వల్ల మత్స్యకారుల జీవితాలు నాశనమయ్యాయని, కాలుష్యంతో ప్రాణాలు పోతున్నా పోర్టు అధికారులు పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న తమకు న్యాయం చేయాలని అడిగితే పోలీసులను తీసుకొచ్చి భయాందోళనకు గురి చేయడం దారుణమన్నారు. పోర్టు యాజమాన్యం సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఏ వచ్చినాను కూడా నాన్న ఇప్పుడు.
గంగవరం పోర్టులో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించాలి. కార్మికుల ఆరోగ్యానికి సౌకర్యం కల్పించాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. విశాఖ పోర్టుకు సమానంగా ఇక్కడ వేతనాలు సవరించాలి.
ఏ వచ్చినాను కూడా నాన్న ఇప్పుడు.
గంగవరం పోర్టులో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించాలి. కార్మికుల ఆరోగ్యానికి సౌకర్యం కల్పించాలి. వర్ధిల్లాలి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
విశాఖలోని అదాని గంగవరం పోర్టు దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. జీతాలు పెంచాలని కాంట్రాక్ట్ కార్మికులు ఆందోళనకు దిగారు. దీంతో అక్కడ భారీగా పోలీసులు మోహరించారు. పోర్టు యాజమాన్యం తీరుపై కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ద్వారా తెలుసుకుందాం. రాజు, గుడ్ ఆఫ్టర్నూన్. మనం చూస్తున్నాం ఏదైతే అదాని పోర్టుకు సంబంధించి కొన్ని డిమాండ్స్ అయితే వ్యక్తపరుస్తున్నారు. వారి జీతాలు పెంచాలని, అదేవిధంగా కాలుష్యం వల్ల వారు పూర్తిగా ఆరోగ్యం కూడా కోల్పోతున్నామని చెప్తున్నారు. ఈ ఆల్రెడీ ఆందోళన కూడా కొనసాగిస్తున్నటువంటి విజువల్స్ మన స్క్రీన్ లో క్లియర్ గా చూస్తున్నాం. మరి ఆందోళన విరమించడానికి గవర్నమెంట్ ఏదైనా మాట్లాడడం జరిగిందా? పోర్టు యాజమాన్యం కానీ ఏదైనా డీటెయిల్స్ ఏంటి?
Yes sir, good afternoon. ఈరోజు చూసుకుంటే విశాఖపట్నంలోని గంగవరం గంగవరం పోర్ట్, గతంలో గంగవరం పోర్టుగా ఏర్పడినటువంటి ఈ పోర్టును అయితే ప్రభుత్వం ఆదాని గ్రూప్ అయితే అప్పచెప్పడం జరిగింది. దీంతో ఆ పోర్టు నిర్మాణ పనులు కానీ అక్కడ నిర్వహణ మొత్తం అంతా కూడా ఆదాని గ్రూప్ చూసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ పోర్టులో ఇప్పటి వరకు నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు అయితే పనిచేస్తున్న పరిస్థితి ఉంది. వీళ్ళందరూ కూడా గత కొన్నాళ్ళుగా జీతాలు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. యాజమాన్యానికి తమ డిమాండ్లు కూడా తెలియజే తెలియజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో యాజమాన్యం పట్టించుకోకపోవడంతో ఈ రోజు అయితే రోడ్డు మీదకు రావాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. గేట్ ముందు ఏదైతే పోర్టు గేట్ ఉందో పోర్టు గేట్ ముందుకు వచ్చి ఆందోళన అయితే చేస్తున్నారు. మండు టెండర్లో కూడా రోడ్ల మీదకు బైఠాయించి తమ నిరసన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో భారీగా పోలీసులు కూడా అక్కడైతే మోహరించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, లేదంటే కార్మికుల నుంచి కవ్వింపు చర్యలు రాకుండా భద్రతా చర్యలు చేపడుతూ పోలీసులు అయితే మోహరించడం జరిగింది.
ముఖ్యంగా చూసుకుంటే పోర్టుకు సంబంధించి కూడా నాలుగు వేల మంది కార్మికులు ఎప్పటి నుంచో కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆ జీతాలు చాలడం లేదని, మరోవైపు అయితే పోర్టు నుంచి వెలువడుతున్నట్టు కాలుష్యంతో ఆ ప్రాణాలు పోతున్నాయని చెప్పి అనేకమైనటువంటి అనారోగ్యాల కారణానికి కారణాల వల్ల మృత్యువాత పడుతున్నాము, రక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వీళ్ళ డిమాండ్ అయితే ప్రధానంగా ఉంది. అయినప్పుడు కూడా యాజమాన్యాలు అయితే స్పందించడం లేదు. దీంతో ఆగ్రహానికి వ్యక్తం చేస్తూ ఈ రోజు అయితే రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే ప్రభుత్వం కూడా ఈ విషయంలో జోక్యం చేసుకునే పరిస్థితి అయితే కనిపించడం లేదని చెప్పి కార్మికులు అయితే ఆరోపణలు చేస్తున్నారు. ఎందుకంటే అదానీ గ్రూప్ కి ఇచ్చినటువంటి పోర్ట్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఆ ప్రభుత్వం ఎలాంటి జోక్యం చేసుకునే పరిస్థితి కనిపించడం లేదు. ఒకవేళ ప్రభుత్వం చేసుకుని ఉంటే ఈసారి కొంతలో కొంత మా సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉండేదని కూడా కార్మికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు పోర్టుకు ఆనుకుని ఉన్నటువంటి మత్స్యకార గ్రామాల్లో కూడా మత్స్యకారుల జీవితాలు కూడా అతలాకుతలం అవుతున్నాయని చెప్పి కాలుష్యం వల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని చవి చూడాల్సి వస్తుందని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి కార్మికులు, మత్స్యకారులు కూడా ఆందోళన చెందుతున్నారు. దీనికి తక్షణమే అదాని యాజమాన్యం ఏదైతే ఉందో పోర్టు యాజమాన్యం స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. అయితే అదాని గ్రూప్ సంబంధించినటువంటి అధికారులు కానీ సిబ్బంది కానీ ఎంతవరకు అలాంటి రెస్పాన్స్ అయితే కనిపించలేదు. దీంతో కార్మికులు అయితే ఆగ్రహాన్ని కూడా మరింత తీవ్రతరం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఎలాంటి అదే ఈ పరిస్థితుల్లో ఎలాంటి ఉద్రిక్త వాతావరణాలు కూడా చోటు చేసుకోకుండా అవసరమైతే వీళ్ళని అదుపు తీసుకు అదుపులోకి తీసుకునే విధంగానైతే పోలీసులు అయితే బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో కార్మికుల్లో మరింత ఆవేదన, ఆగ్రహం కూడా వ్యక్తం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right Raju, thanks for the update.